South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
ఎన్ని సినిమాలు, ఎంత మంచి సినిమాలు తీశారు కృష్ణారెడ్డి గారు మీరు.
హ్మ్.
అండ్ అన్ని హిట్లు, అన్ని గొప్ప పేరు తెచ్చుకున్నాయి, అవార్డ్స్ తెచ్చుకునే సినిమాలు ఉన్నాయి. అసలు యమలీలలో అలీ గారిని పెట్టాలి హీరోగా అని ఎంతమందికి స్ఫురిస్తున్నాడు ఆ టైంలో? ఉండదు ఎవరికి.
అంటే అప్పటికి నేను బాగా ఎదిగి ఉన్నానండి. ఆహ్, ఇప్పుడేంటంటే నా అప్పుడు చాలామంది నాకు పెద్ద పెద్ద వాళ్ళు కబుర్లు చేశారండి. పెద్ద హీరోలు.
ఉమ్.
ఆహ్, ఈ ఆహ్, అదేదో ఆలీని పెట్టి చేస్తున్నారట కదా మీరు, మేము చేస్తామండి అది ఎలాగని.
ఇవే ఇప్పుడు అంటే ఇప్పుడు వేరే పెద్ద హీరోలు, ఇప్పుడు మళ్ళీ కలుస్తామని చెప్పిన వాళ్ళు, బట్ అప్పుడు వేరే పెద్ద హీరోలు.
అప్పుడు వేరే పెద్ద హీరోలండి.
కానీ చెప్పారా మీకు అలీ గారిని కాదు నేను చేంజ్ చేస్తా అని?
ఆ! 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 చేస్తామని చెప్పారండి.
ఉమ్.
చెప్పినా సరే నేను అలా కాదు, అది ఆలీ అయితేనే పండుతుంది ఆ సినిమా అని.
ఉమ్.
అంటే సరే మీ ఇష్టం మీది అని చెప్పారు.
ఉమ్.
ఆఖరికి సౌందర్య కూడా చెయ్యను అని చెప్పిందండి.
ఉమ్.
చేయనని చెప్పిందండి. నేను నేను అంటే అడ్- అడ్వాన్స్ తీసుకున్న తర్వాత చేయనని కూడా చెప్పేసిందండి.
అలీ అంటే అలీ గారి
సినిమా చేయను, పదిహేను రోజులు టైం ఉందండి, నేను చేయను అలాగే.
ఉమ్.
చేయకపోతే మానేయమ్మా, ఎందుకు చేయవో నేను తెలుసుకోవాలి మరి, ఎందుకంటే పదిహేను రోజుల్లో ఉంది కదా మరి. మరి అయితే లేదండి, పెద్ద పెద్ద హీరోలు అందరూ కూడా ఇలాగా ఆలీ పక్కన చేస్తున్నాం ఏమిటి అని చెప్పి కొంచెం హెసిటేట్ చేస్తున్నారండి అని చెప్పి చెప్పింది.
ఉమ్. ఉమ్.
సరే పాపం, సర్లే తప్పే ఉందమ్మా, నీ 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 భవిష్యత్తు నువ్వు ఆలోచించుకోవాల్సిన అవసరం మాత్రం డెఫినెట్గా ఉంది, నువ్వు ఆలోచించుకో, ఏం ఇబ్బంది లేదు, నేను వేరే హీరోయిన్ పెట్టేసుకుంటానులే అని చెప్పి వెళ్ళి ఇంద్రజని ఫైనలైజ్ చేశానండి.
ఉమ్. ఏంటి సార్?
ఇంద్రజని.
ఆ, ఇంద్రజ గారు. ఆ.
ఇంద్రజని ఫైనలైజ్ చేసి అప్పుడు ఏదో చిన్న బేబీ లైట్లా ఉంటే ఆ లైట్ వేయండి అని చెప్పాను. ఏదో షూటింగ్లో ఉందండి ఇంద్రజ. ఆ లైట్ వేస్తే చూసి ఆ అమ్మాయి బాగుంది ఓకే అని చెప్పాను. అంటే నేను నేను ఆలోచించాల్సిన ఫేస్ వరకే కదా, నేనేమి ఇంకేమి స్ట్రక్చర్లు చూసి ఇవన్నీ చూడవలసిన అవసరం నాకు లేదు.
ఉమ్. అంటే ఇంక ఇంకేమి మీకు అవ- అవ-
నేను
ఎప్పుడు ఎప్పుడు అసలు మీరు ఒక అది అంటే కన్సిడర్ చేయలేదు సార్ ఫిగర్ ఎలా ఉంది ఎప్పుడు?
అసలు ఎప్పుడు ఫిగర్ ఫిగర్ గురించి నేను పట్టించుకోనండి, ఫేస్ మాత్రం పట్టించుకుంటాను, చాలా ఎక్కువ పట్టించుకుంటానండి.
ఉమ్. ఉమ్.
ఎంత అంటే నేను బాగా అంటే బాగా డీపర్గా వెళ్ళిపోతానండి. అంత పర్ఫెక్షన్ వస్తుందా రాదా, ఎక్స్ప్రెషన్ అంటే కళ్ళతోటి చెప్పేది ఉంటుందండి, చిక్స్తో చెప్పేది ఉంటుందండి, నవ్వుతో చెప్పేది ఉంటుందండి, ఇట్లా రకరకాలుగా ఉంటాయండి, నొసలతో చెప్పేది ఉంటుందండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇవన్నీ పలుకుతాయా పలకవా అని మాత్రం చెక్ చేసుకుంటానండి.
ఉమ్.
చేసుకున్న తర్వాతే నేను ఓకే చేస్తానండి.
ఉమ్. సో అలా ఇంద్రజ గారిని ఉమ్.
అంటే కాకపోతే మరీ కొంచెం ఇలా లావుగాను ఇలా ఉంటే ఇప్పుడున్నటువంటి టర్మ్స్కి కరెక్ట్ కాదు కాబట్టి కాస్త స్లిమ్గా, కాస్త కాస్త బాగా ఓకే ఎలా ఉన్నా, బట్ ఫేస్ మాత్రం చాలా ఎక్స్ప్రెసివ్గా ఉండాలండి.
ఎక్స్ప్రెసివ్గా
మళ్ళీ గుడ్గా ఉందా బ్యాడ్గా ఉందని కూడా నేను చూడనండి, ఎక్స్ప్రెసివ్గా ఉండాలి అది.
ఉమ్.
అంటే చెప్తా ఉంటే చాలండి, చిన్న చిన్న అంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు నేను మీరు మీతో మాట్లాడుతున్నాను, నేను మాట్లాడుతూనే చిన్న చిన్న ఎక్స్ప్రెషన్స్ మీకు పలుకుతూ ఉంటాయి,
అవును.
అలా పలకాలండి.
ఉమ్.
గ్రేట్ సార్, చాలా బాగుంది. అయితే మీరు ఇంద్రజ గారిని తీసుకొచ్చినాక మళ్ళీ ఎలా?
ఇంద్రజ గారిని తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ తర్వాత మాయలోడి సినిమా కంప్లీట్ అయిపోయిందండి. తర్వాత ఎమ్మెల్యేల సినిమా కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత శుభలగ్నం సినిమాకి వచ్చినప్పుడు సౌందర్య ఫోన్ చేసి, సార్ నేను ఒక చిన్న తప్పు చేశాను, నన్ను రెక్టిఫై చేసుకునే ఛాన్స్ కోసం నేను చూస్తున్నాను సార్, మీరు అవకాశం ఇస్తే. అదేంటమ్మా అంత మాట అన్నావు నువ్వు, అదేంటి నీ సొంత అన్నయ్య లాంటి వాడు నేను, చెప్పమ్మా నీకు ఏం కావాలో చెప్పు అంటే, లేదండి మీ సినిమాలో నేను కనీసం నిలబడినా సరే సరిపోద్ది, సౌందర్యం ఉంది అనేటటువంటి చిన్న పదం వినిపిస్తే చాలు నాకు. అలా సరేనమ్మా నేను నేను ఏదో ఒకటి చేస్తానులే అని చెప్పి అప్పుడు ఈ సాంగ్ చేశానండి బాబు మోహన్ పక్కనే. మరి బాబు మోహన్ పక్కనే చేస్తావా అని కూడా అడిగానండి. ఎస్ హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను, ఎవరైనా నాకు అనవసరం అండి, మీ సినిమా అయితే చాలు నేను చేస్తాను అంతే అందంతే చేస్తుంది.
ఎలా వచ్చి ఉంటుంది ఆవిడకి ఆ రియలైజేషను? అంటే ముందు వద్దనుకుని
ముందు వద్దనుకున్నప్పుడు అప్పుడు ఏంటంటే అప్పుడు తన మెదడులోనో మనసులోనో మొత్తం మీద ఈ బయట నుంచినటువంటి చెప్పిన మాటలన్నీ కూడా బాగా ఎక్కాయి. అంటే ఆ పెద్ద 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 హీరోలు ఉంటేనే కానీ చేస్తే ఎలాగా, ఆ చిన్న హీరో మరీ మరీ ఆలీ లాంటి చిన్న హీరో మీద చేయటం ఏంటి అలాగని కోట కూడా మానేశాడండి.
అవును. అప్పుడు అందులో ఆవిడ she was top. అయ్యో!
మానేస్తే చేయలేనంటే అప్పుడు కోట బదులు భరణిని పెట్టాను నేను. అందుకనే మీకు అప్పటి నుంచి కూడా నాకున్న అనుభవంతో అండి నేను చెప్తున్న మాట ఏంటంటే, క్యారెక్టర్ కన్నా చిన్న హీరోని పెట్టుకుంటే, చిన్న ఆర్టిస్ట్ని పెట్టుకుంటే ఎప్పుడు మీకు నో చెప్పే ప్రసక్తి ఉండదండి. మనం ఏమైతే అనుకుంటున్నామో అది ఎగ్జాక్ట్గా తీసుకురాగలుగుతాము. లేకపోతే చెప్పిందల్లా విని, వాళ్ళు చెప్పేదంతా విని, వాళ్ళ వాళ్ళ బ్రెయిన్లో ఏమైతే ఉందో దాన్ని మాత్రం మనం ప్రొజెక్ట్ చేయాల్సి వస్తుంది. మీకు పెద్ద పెద్ద సినిమాలన్నీ కూడా ఫ్లాప్ అవడానికి ప్రధానమైన కారణం ఇది మాత్రమే.
ఎందుకంటే
వాళ్ళకి అంత బ్రెయిన్స్ ఉండవండి, అంత స్ట్రక్చర్ ఉంటుంది, బాడీ ఉంటుందండి, కానీ బ్రెయిన్ ఉంటుంది, కానీ బ్రెయిన్ వాడతారు.
బాడీ ఉంటుంది కదా, బ్రెయిన్స్ ఉండవు.
అక్కడే వస్తుందండి మెయిన్ ప్రాబ్లం.
ఓహో, లేని బ్రెయిన్ని వాడే ప్రయత్నం చేస్తారు కాబట్టి.
లేని బ్రెయిన్ని వాడేటటువంటి ప్రయత్నం చేయటం వల్లే మీకు సినిమాలన్నీ కూడా వరుసట్టి ఫ్లాప్ అవుతున్నాయి.
అందరు హీరోలు అంతేనా సార్? మీరు డామ్ అని చెప్పారు, కుండ బద్దలు కొట్టి వాళ్ళ
వద్దులండి, ఎందుకు వచ్చింది
కాదు సార్, అంటే సీరియస్గా because నిజంగా హీరో సెంటర్కి రెమ్యునరేషన్స్ అవి కూడా పెద్ద.
ఏమండి, వాళ్ళు ఎవరో బయట వాళ్ళు కాదు, మన వాళ్ళే కదా.
అవును అంతే కదా.
కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది అనేది సామెత ఉంది మనకి.
అవును.
ఎందుకు మనం చించుకుని మన కాళ్ళ మీద మనమే పడేసుకోవడం? వాళ్ళు మన వాళ్ళే కదా.
పోనీ ఒక క్లాత్ వేసి అప్పుడు కడుపు చించుకుందాం సార్, అప్పుడు క్లాత్ తీసేయచ్చు. అంటే నేను అడగడం అది కాదు సార్, నిజంగానే హీరో సెంట్రిక్ సినిమా బాగా అది అది ఇంకో స్కూల్ ఆఫ్ థాట్. అంటే హీరో కోసం డైలాగులు, ప్లానింగ్, స్క్రీన్ ప్లే ప్లాన్ చేయడం అది ఇది, అలా ఆ స్కూల్ ఆఫ్ డైరెక్టర్స్ కూడా చాలామంది ఉన్నారు,
అది వాళ్ళు కూడా సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న వాళ్ళు ఉన్నారండి, ఉన్నారు.
రన్ ఉన్నారు తప్పకుండా. అవును కదా సార్, అంతే కదా సార్.
ఏమండి, కథే ఇదిగా పెట్టుకున్న వాళ్ళందరూ కూడా కథ కథ మీద రన్ అవుతారు సార్. సినిమా మీద, సినిమాకి దానికి సంబంధించినటువంటి అనువుగా.
హీరో మంచి అన్న చేయొచ్చు, చెడు కూడా చేయొచ్చు అండి. ఏదైనా చేసినా సినిమా హిట్ అవ్వడానికి ఏం కావాలో అది మాత్రం కోరుకుంటారు, దాన్నే ప్రజెంట్ చేస్తారు. అప్పుడే డెఫినెట్గా ఆడితే కూడానండి.
మన సుకుమార్ గారు ఈ రెండింటిని బ్లర్ చేసి కథలో ఉండే అబ్నార్ ఇంపర్ఫెక్షన్స్ హీరోలో, అంటే కొంచెం ఇలా పెట్టుకోవడం కానీ పుష్పలో పుష్పరాజు, లేకపోతే తగ్గేదేలే అంటాం.
అంటే అదేం తప్పేం లేదండి, అది క్యారెక్టరైజేషన్ అయినప్పుడు.
అప్పుడు మరి వాళ్ళు పెద్ద హీరోలు అయ్యిండి, స్టార్ మెటీరియల్ అయ్యిండి కూడా వాళ్ళు ఒదిగిపోయినట్టే కదా క్యారెక్టర్లో. అల్లు అర్జున్ గారు for example.
Allu Arjun is really అక్కడ చాలా బాగా చేశాడండి అతను.
అవును, నేషనల్ అవార్డు వచ్చింది ఆయనకి. సో అలా అంటే ఇప్పుడు కొద్ది కొద్దిగా మేబీ కృష్ణారెడ్డి గారు ఈ నెక్స్ట్ సినిమా కూడా we are waiting sir. మంచి సోషల్ ఫ్యాంటసీ చూసి ఎన్రోల్ అయింది సార్ మీరు చెప్పిన the knowledge type. ఎందుకంటే మనకి ఎంతసేపు ఈ ప్లేన్లోనే లేదు అలాంటివి కాకుండా.
లేదండి, కంప్లీట్గా ఒక కొత్త సినిమాని కొత్త జానర్లో కొత్తదనం క్రియేట్ చేసినట్టే నేను చూపెడతాను సినిమానండి.
హ్మ్.
ఎందుకంటే నాకు గ్యాప్ కూడా వచ్చేస్తుంది. ఈ గ్యాప్లో నేనేం చేశానంటే ఖాళీగా అయితే లేనండి, ప్రతి క్షణం పని చేస్తూనే ఉన్నానండి.
హ్మ్. హ్మ్.
అందులో కొన్ని పనులు చెప్తాను మీకు ఏం చేశాను అని. నేను రాబోయేటటువంటి నా జీవితానికి సరిపడా నేను కథలన్నీ అల్లేసుకుని రెడీగా పెట్టేసుకున్నానండి.
హ్మ్. సినిమాలు తీయడానికి.
నా దగ్గర ఇప్పుడు పది కథలు స్టోర్ ఉన్నాయండి,
బాబా బాబా.
స్టాక్ ఉన్నాయి. ఇందులో ఇవన్నీ కూడా నేను చేస్తానండి. ఒక మెజిషియన్స్ లవ్ స్టోరీ రెడీగా ఉంది సిద్ధంగా.
మెజిషియన్.
మెజిషియన్ లవ్ స్టోరీ అండి, love story of a magician. Next అమ్మ పుట్టిన ఊరు ఒకటి సిద్ధంగా ఉందండి. గంధర్వవనం ఒకటి రెడీగా ఉంది. ఇలాంటి ఒకటి కాదు ఒకటి కాదండి, ఎన్నున్నాయో పది సినిమాలు నేను సిద్ధం చేసి పెట్టుకున్నానండి.
ఎక్కడి నుంచి పుట్ కానీ ఎక్కడి నుంచి పుడుతున్నాయి మీకు ఇప్పుడు? అంటే what is influencing your thought into certain kinds of stories?
Your good question అండి, మళ్ళీ మిమ్మల్ని అభినందిస్తున్నా.
Sir.
నాకు అంటే ఒక మనిషికి ఒక జల ఉంటుందండి, అది బ్రెయిన్లో అన్నా ఉండొచ్చు, బాడీలో అన్నా ఉండొచ్చు, ఏదన్నా ఉండొచ్చు అండి.
హ్మ్. హ్మ్.
అది బ్రెయిన్లో ఉంటే ఒకలా ఉంటుందండి.
హ్మ్.
అది బ్రెయిన్లో బ్రెయిన్లో ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే, నా దగ్గర ఈ కథల యొక్క సంఖ్య పెరిగిపోతూ ఉన్నప్పుడు ఇప్పుడు నేను ఏం చేశానంటే, ఇప్పుడు చెప్తాను మళ్ళీ మీకు.
హ్మ్. హ్మ్.
నేను అందమైనటువంటి కథలు వన్ పేజీలో కొన్ని రాసేసుకున్నానండి.
హ్మ్.
దరిదాపుగా ఒక ఇరవై కథల దగ్గర రాసేసానండి.
హ్మ్.
ఈ ఇరవై కథల్ని వారానికి ఒకటి చొప్పున యూట్యూబ్లో రిలీజ్ చేస్తానండి.
హుహు.
ఈ ఇరవయే కాదండి, దరిదాపుగా నాకు ఆరేళ్ళకి సరిపడే కథలు ఉంటాయండి వారానికి ఒకటి చొప్పున రిలీజ్ చేయడానికి.
హ్మ్. యూట్యూబ్‌లో. హ్మ్.
యూట్యూబ్లో చేస్తానండి. ఇది కాకుండా
అంటే యూట్యూబ్‌లో సినిమాలు తీస్తారు. బుజ్జి బుజ్జి సినిమాలా?
చిన్న చిన్నవి ఓన్లీ ఐదు నిమిషాల పాటు నేను అందంగా చేస్తానండి.
హ్మ్.
నా డిక్షన్లోనే ఉంటుందండి.
హ్మ్. ఎవరి కోసం, ఎవరి కోసం ఆడియన్స్ కోసమా సార్?
<laughs> Yes.
అంటే ఎందుకు అడిగానంటే
Yes. Audience are crazy to see such kind of things, new things.
హ్మ్. Something new you want to tell without putting in the effort of a full film.
Yeah! Yeah!
ఐదు నిమిషాలు చేస్తారు అయితే.
ఐదు నిమిషాల్లో ఒక కథ చెప్పేస్తానండి. ఇలాంటి కథలు నా దగ్గర చాలా ఉండిపోయినాయి. అయన్నీ కూడా చేసుకుంటూ, చేసుకుంటూ, చేసుకుంటూ వెళ్ళిపోతానండి.
హ్మ్.
అవి చేస్తే నాకు వారానికి ఒకటి చొప్పున రిలీజ్ చేస్తే ఆరేళ్ళు ప- సమయం పడుద్దండి నాకు.
హ్మ్. బాబోయ్! అన్ని కథలా సార్?
ఆ! ఇది కాకుండా ఆ!
అంటే ఫిఫ్టీ టూ ఇంటూ సిక్స్, యాభై రెండు వారాలు ఇంటూ ఆరు.
ఆ! ఆ! యాభై రెండు వారాలంటూ ఆరు మూడు వందల కథల పైన నా దగ్గర సిద్ధంగా ఉన్నాయి.
హ్మ్.
నేను నేను ఇప్పుడు ఇరవై రాశానండి.
హ్మ్.
రాయడమే. ఇంకా రాసుకుంటూ పోతానండి ఇక్కడి నుంచి.
హ్మ్. హ్మ్.
ఇది కాకుండా మళ్ళీ ఇంకొక పని చేస్తానండి.
హ్మ్.
అదేమిటి అనంటే ఇప్పుడు ఆహ్, హ్మ్, ఇప్పుడు ఆడియన్స్‌కి చాలామందికి మ్యూజిక్ అంటే చాలా ఇష్టం నాది.
అవును.
సో, నేను మ్యూజిక్ చేయకుండా ఉండడం అనేటటువంటిది నేను నేరంగా ఫీల్ అయ్యానండి. తప్పు చేస్తున్నానేమో అని నాకు ఫీలింగ్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
సరే, అం- అందుకని మరి ఆడియన్స్ ముందుకు ఎలా తీసుకెళ్దాం? Private album, no, don't do a somebody who did already, something new.
హ్మ్. హ్మ్.
అంటే సంథింగ్ న్యూ అంటే మళ్ళీ ఇది న్యూ అని మీరు అడగొచ్చండి.
హ్మ్.
కాకపోయినా ఉన్నట్లో the best select చేసుకోవాలి మనం. అలా నేను సెలెక్ట్ చేసుకున్నా.
హ్మ్.
అదేమిటి అని అంటే ఇప్పుడు యూట్యూబ్లోను ఈ మధ్య ఒక పాట ఒకటి వచ్చిందండి, రాధమ్మ అలాగే ఒక పాట, మీరు చూసారో లేదో.
హ్మ్. హ్మ్. రాధమ్మ.
ఆ, అది బాగుందండి, చాలా బాగుంది, మంచి పాట.
హ్మ్.
అలాగే బుల్లెట్ బండి ఎక్కి వస్తానప్ప అంటూ ఒక పాట డిక్కి
నీ బుల్లెట్ బండి వచ్చేస్తావా డుగ్గు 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 పట్టు.
కానీ సో ఆ, చూసారా అంటే ఆ, ఇవన్నీ ఇప్పుడు అది తానే పాడింది, ఇక్కడ తాను పాడలేదండి.
ఆ, భలే.
అంటే తాను పాడినా తాను పాడకపోయినప్పటికీ కూడా అవి ప్రజెంట్ చేస్తున్నారు.
అవును.
సో ఇలా నేను ఎందుకు చేయకూడదు అని నాకు ఒక పెద్ద ప్రశ్న వచ్చింది.
హ్మ్.
అప్పుడు నాకు నేను నెలకు ఒక ఒకటి ఒక పాట ఒకటి చొప్పున రిలీజ్ చేసుకుంటూ పోతానండి.
Lyric already ready?
లేదు, ఇంక ఏది రెడీ లేదు, ట్యూన్స్ మాత్రం రెడీ అండి.
లేదు. మీకు ట్యూన్స్ మాత్రం రెడీగా ఉన్నాయి, వాటిని రాయించడం అంతే.
<laughs> ఏ రాయి ఎంతసేపు రాయిస్తానండి, ఏ రాయించుకోవడం, శుభ్రంగా పాడించుకోవడం, మార్కెట్లోకి ఆ, నేనే యాక్ట్ చేస్తానండి. అది నేనే చేస్తాను.
హ్మ్.
ఎవరో ఒక అమ్మాయినో ఇంకొకరినో వేసుకుంటానండి. వేసుకుని చాలా జాగ్రత్తగా సింపుల్గా
కొత్త కల్ట్ ఆఫ్ కంటెంట్.
ఉమ్, కొత్త కల్ట్ ఆఫ్ కంటెంట్ని మనం క్రియేట్ చేసేస్తాను.
హ్మ్.
ఇది ఒకటోది.
హ్మ్.
ఇంకోటి మీకు యూట్యూబ్లో చెప్పానండి. మూడవది ఉందండి.
హ్మ్.
మూడోది ఏంటంటే ఎస్బి బాలు గారు, చిత్ర గారు ఎన్నో పాటలు నాకు సూపర్ డూపర్ హిట్లు పాడారు.
అవును.
అందుకని నేను వాళ్ళ ముందు నేను పాడుతున్నట్టుగా, యాక్చువల్గా నేను పాడడం కాదండి, అది బాలు గారే పాడడం, కానీ నేను నటిస్తాను అంతే.
హ్మ్.
బాలు గారి పాటకి, చిత్ర గారి పాటకి ఎవరినైనా ఇంకో లేడీ ఆర్టిస్ట్ని వేసుకుంటానండి.
హ్మ్.
వేసుకుని మిగతా ఆర్కెస్ట్రా అంటే పాట అలాగే వస్తుందండి.
అదెందుకు సార్, ట్రిబ్యూట్ లాగా?
ఏది
మీ ఊరికే ఒక బ్యూటిఫుల్ మెమరీ లాగా?
కాదండి, వాళ్ళందరికీ కూడా ఒక మెమరీని మళ్ళీ తిరిగి ఇవ్వడం కోసం నేనే పాడుతూ నేనే యాక్ట్ చేస్తూ
హ్మ్. హ్మ్. సూపర్.
చేస్తానండి.
హ్మ్.
చేస్తే అది అది నెలకు ఒకటి రిలీజ్ అవుతూ ఉంటుందండి.
హ్మ్.
ఎవ్రీ అంటే ఒక ఫిఫ్టీన్ డేస్కి ఇది రిలీజ్ అయితే ఒకటో తారీఖు నాడు అది రిలీజ్ అవుద్ది, పదిహేనో తారీఖు నాడు ఇది రిలీజ్ అవుద్ది, ఒకటో తారీఖు నాడు అది రిలీజ్ అవుద్ది, పదిహేనో తారీఖు నాడు ఇది రిలీజ్ అవుద్ది, వారం వారం ఆదివారం రిలీజ్ అవుద్ది. ఇందులో కూడా నాకు స్వార్థం ఉందండి.
హ్మ్.
నేను చేయబోతున్న సినిమాల్లో రేపు ప్రొద్దున వరుసగా నాకు సినిమాలు వస్తాయండి. అంటే బయట వస్తాయని కాదు, నేను సొంతంగా చేసుకుంటానండి.
హ్మ్. హ్మ్.
ఏ సినిమాలు నేను రేపు ప్రిపేర్ చేసి, ఎందుకంటే అలా సినిమాలు చేయడంలో కూడా ఒక స్వార్థం ఉంది అందులో, మళ్ళీ ఒక ఉందండి. తక్కువ బడ్జెట్ తోటి నాకు తెలుసండి అది ఎలా సినిమాలు చేయాలో తెలుసు, ఎక్కువ ప్రాఫిట్ వచ్చేలాగా, అంటే ఊహించనంత ప్రాఫిట్ వచ్చేలాగా మాత్రం చేస్తానండి.
హ్మ్. హుహు.
ఇదేంట్రా ఈ సినిమా ఇది ఇంత ఇంత తక్కువ అవ్వదే, కానీ అందులో నాలుగు వంతు అవుద్ది అంతే.
అంతేనా?
అంతే.
అంటే తక్కువంటే ఎంత సార్ మీ దృష్టిలో? ఇప్పుడు ఎందుకంటే అన్ని కోట్లలో ఉంది లెక్క.
<laughs>
ఎక్కడ
అంటే ఇప్పుడు అంకి చెవి ఇప్పుడు నేను వదిలేను అనుకోండి, ఇంతేనా అంటారు <laughs>
హ్మ్. అంటారు కాబట్టి అలా అనకుండా మీరు తీసేసి ఈ ప్రొడక్ట్ వాల్యూ ఇంత అని చెప్తారు. అంతే.
అంతే.
అంటే it's idea more than anything.
అంటే ఈ ప్రొడక్ట్ వాల్యూ ఏమో వేరండి, పబ్లిక్ చెప్తారు వాల్యూ. వాల్యూ నేను ఎవరిని చెప్పడానికి,
అంతే.
కానీ దాని వాల్యుయేషన్ మాత్రం నేను వేస్తాను. ఇది ఇది ఇంత కాస్ట్ అయిందని మాత్రం నేను వేస్తాను అంతే.
హ్మ్.
ఈ ఆ కాస్ట్ నేను తెలియజేస్తానండి, మధ్యలో ట్యాక్స్ కట్టేస్తా.
హ్మ్. సో, మీరు జీవిత కాలానికి సరిపడా క్రియేటివ్ ప్రాజెక్ట్స్ అన్నీ అలా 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 కుమ్మేసేలా పెట్టేసారు.
పెట్టేసుకున్నానండి, పెట్టేసుకున్నా.